హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి మా హోటల్లో మేము పూరీలు ఎలా చేస్తామో చిన్న చిన్న టిప్స్ పాటిస్తే పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎంతసేపు అయినా సరే మృదువుగా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రెండు కేజీల పిండి, ఇదే మైదా పిండి కాదు, ఆటా. మనం ఎప్పుడైనా సరే పూరీ చేసుకునేటప్పుడు ఆటా పిండి అనేది తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం నూనె, నూనె కంపల్సరీ అండి. నూనె వేస్తే మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా కొంచెం కొంచెం అనేది వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసుకుంటే లూజ్ అవుతుందండి, కాబట్టి చూసుకొని కొంచెం కొంచెం ఇలా కలుపుకుంటూ ఉండాలి. అది పిండి ఎప్పుడైనా సరే అటు టైట్గా ఉండకూడదు, అటు లూజ్గా ఉండకూడదు, ఇలా ఉండాలన్నమాట. ఇలా నొక్కి చూస్తున్నాం కదా, ఇలా ఉంటే మనకి పూరీలు అనేది బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా తీసి ఒక కవర్లో పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు అలా గాలి పోకుండా చుట్టేసి పెట్టేసేయండి. ఐదు నిమిషాల తర్వాత
ఒక్కొక్క పూరి అనేది ఇలా రుద్దుకోండి, అన్ని వైపులా సమానంగా రుద్దుకోండి. ఎందుకంటే ఒకవైపు మందంగా ఒకవైపు పల్చగా ఉంటే పూరి అనేది ఎప్పుడు మనకి పొంగదనమాట. ఇలా అన్ని వైపులా సమంగా అనేది రుద్దుకోవాలి. అప్పుడే పూరి మనకి పొంగి మృదువుగా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ యొక్క చిన్న చిన్న టిప్స్ అనేది పాటిస్తే పూరి పర్ఫెక్ట్గా వస్తుంది.
చూసారా, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక్కొక్క పూరి పెట్టుకుంటూ ఇలా పొంగించుకోవాలి. ఏమీ లేదండి, సింపుల్గా అయిపోతుంది. చిన్న చిన్న టిప్సే మనకి. చపాతీ నాలుగు వైపులా సగ సమంగా రుద్దామంటే ఇలా బూరెల్లాగా పొంగి బాగుంటాయి అన్నమాట. ఎంతసేపు అయినా స్మూత్గా మృదువుగా ఉంటాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి.
ఎంతో మృదువైన పూరి అండి. దీంట్లోకి పల్లీ చట్నీ అలానే పూరీ కూర వేసుకొని తింటే ఆ కాంబినేషన్ వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మీ స్వీట్ కామెంట్ నాతో షేర్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చూ టేస్ట్ చేసి నాకు చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.